అబద్దాల పునాదులతో పుట్టిన పార్టీ బిఆర్ఎస్ పార్టీ అని డిప్యూటీ సీఎం మల్లు bhattivikramarka విమర్శించారు. లోక్సభ ఎన్నికల్లో ఆ పార్టీ పట్టుమని ఒక్క సీటు కూడా గెలిచేటట్టు లేదన్నారు. ఖమ్మం జిల్లా బోనకల్లో mp అభ్యర్థి రామసహాయం రఘురామరెడ్డి విజయాన్ని కాంక్షిస్తూ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో రోడ్ షో చేపట్టారు. ఈ రోడ్ షోలో డిప్యూటీ సీఎం మల్లు bhattivikramarka, మంత్రి ponguleti srenivasareddy పాల్గొన్నారు. ఈ సందర్భంగా డిప్యూటీ సీఎం bhattivikramarka మాట్లాడుతూ బీజేపీ ప్రభుత్వం 10 సంవత్సరాల్లో దేశ సంపదను పారిశ్రామికేతలకు పంచిపెట్టిందన్నారు. దేశ సంపద అంతా ప్రజలకే చెందాలని రాహుల్ గాంధీ గ్యారంటీలు ప్రకటించి ముందుకు వెళ్తున్నారన్నారు. kcr అబద్ధాలు మాట్లాడుతూ కాంగ్రెస్పై బురద జల్లే ప్రయత్నం చేస్తున్నాడని విమర్శించారు. బీఆర్ఎస్ పార్టీ పట్టుమని ఒక్క సీటు కూడా గెలిచేటట్లు లేదని ఆరోపించారు. ముఖ్యమంత్రిగా పరిపాలన చేసిన వ్యక్తి సన్యాసులు, దద్దమ్మలని మాట్లాడితే చూస్తూ ఊరుకోమని హెచ్చరించారు. రాష్ట్రంలో అన్ని శాఖలకు 1వ తారీఖే జీతాలు ఇస్తున్నామన్నారు. గోదావరి, కృష్ణా నదీ జలాలను పారించి ఖమ్మం జిల్లా రైతులు పాదాలు కడుగుతామని ఆకాంక్షించారు.
రాజీవ్ సాగర్, ఇందిరా సాగర్ అని పెట్టి వాటి ద్వారా ఈ ప్రాంతాన్ని నీళ్ళిచ్చి సస్యశ్యామలం చేయాలని ఆలోచన చేస్తే కేవలం 1400 కోట్లతో అయ్యేటువంటి రెండు ప్రాజెక్టుల్ని ఈ పెద్ద మనిషి ఏ నీళ్ల కోసం అయితే రాష్ట్రాన్ని తెచ్చుకున్నామో ఈ రాష్ట్రంలో చంద్రశేఖర్ రావు గారు కేవలం 1400 కోట్లతో అయ్యేటువంటి రెండు ప్రాజెక్టుల్ని రీడిజైనింగ్ చేసి 25,000 కోట్లకు పెంచి దాదాపు 8,000 కోట్లు ఖర్చు పెట్టి ఒక్క చుక్క నీళ్లు కూడా మన ప్రాంతానికి రాకుండా చేసినటువంటి దుర్మార్గ ప్రభుత్వం ఏదైనా ఉందంటే అది టిఆర్ఎస్ ప్రభుత్వం. అదే కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఈ 10 ఏళ్ళు ఉండి ఉంటే ఇప్పటికే గోదావరి నీళ్లు ఇందిరా సాగర్ నుంచి, రాజీవ్ సాగర్ నుంచి ఖమ్మం జిల్లాలో లక్షలాది ఎకరాలకి నీళ్లు పారించే వాళ్ళం. ఇప్పుడు కూడా మాటిస్తా ఉన్నాం, భవిష్యత్తులో కృష్ణానది నీళ్లతో పాటు గోదావరి నీళ్లను కూడా ఈ జిల్లాకి పారిస్తాం, నీళ్లు తెస్తాం, రైతుల పాదాలు కడుగుతామని కూడా మీ అందరికీ.
అయిపోయిన తర్వాత కారుని ఇప్పుడు గ్యారేజ్ లో ఉంది. ఆ గ్యారేజ్ లో ఉన్న కారు తుక్కు ఇనుప సామానుడికి ఇవ్వటానికి సిద్ధంగా ఉంది. ఈ ఎన్నికలు అయిపోయిన తర్వాత బిఆర్ఎస్ పార్టీ తెలంగాణ రాష్ట్రంలో ఉండదు. కాబట్టి మీరందరూ అమూల్యమైన ఓటు శ్రీమతి ఇందిరాగాంధీ గారి మనవడు, రాజీవ్ గాంధీ గారి కొడుకు, సోనియా గాంధీ గారి కొడుకు, మన నాయకుడు రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రి చేయటం కోసం మీ అందరి అమూల్యమైన ఓటు హస్తం గుర్తు మీద వేసి మంచి మెజార్టీతో గెలిపించండి.